Hi friends, welcome back to our channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి తిరుమలలో ఉన్న ఆకాశగంగ అయితే చూద్దాము. ఈ ఆకాశగంగ అని పేరు ఎలా వచ్చింది అంటే, తిరుమల నంబి శ్రీ వెంకటేశ్వరుని గొప్ప భక్తుడు. ఆయన కొండల నుండి 8 కిలోమీటర్ల కింద ఉండే పుష్కరిణి నుండి రోజు నీళ్లు తీసుకొచ్చి స్వామివారికి అభిషేకం చేసేవాడు. తను వృద్ధుడు అని పట్టించుకోకుండా ప్రతిరోజు ఒక్కడే నడుచుకుంటా వెళ్ళి ఒక కొండలో నీటిని తీసుకువచ్చేవాడు. సో ఈ సేవని తీర్థ కైంకర్యం అంటారు. ఇలా వెళ్తూ ఉంటే ఒకరోజు దారిలో ఒక పిల్లవాడు కనిపించి ఆపి, నాకు దాహం అవుతుంది, కొన్ని నీళ్లు ఇవ్వండి అని ఆ నంబిని అడుగుతాడు. అప్పుడు నేను వీటిని ప్రతిరోజు భగవంతుడికి అభిషేకంగా తీసుకువెళ్తాను అని చెప్పి ఇవ్వడానికి నిరాకరించి ముందుకు నడుస్తూ వెళ్తున్నాడు. పిల్లవాడు వెనకాల నుండి కుండకి రంధ్రం చేశాడు. నంబి మళ్ళీ వేరే కుండలో నీళ్లు తీసుకొస్తా అని వెళ్తాడు. అప్పుడు ఆ బాలును నవ్వి, నీరు తీసుకురావడానికి కిందకు వెళ్ళాల్సిన పని లేదు అని నంబికి చెప్పాడు. పిల్లవాడి రూపంలో వచ్చిన భగవంతుడు విల్లు నుండి బాణం వేశాడు. అది వారు ఉన్న కొండ శిఖరాన్ని తాకింది. ఇదిగో కొండ శిఖరం నుండి నీరు ప్రారంభమైంది అని నంబికి చెప్పాడు. నంబి భగవంతుడు నాకు సహాయం చేయడం కోసం పిల్లవాడి రూపంలో వచ్చాడు అని తెలుసుకున్నాడు. ఇదే ఆకాశగంగ, ఇక్కడి నుండి స్వామివారి కైంకర్యాలకు జలం వాడతారు అని నంబితో చెప్పారట. సో అప్పటి నుండి ఇప్పటి వరకు అయితే ప్రతిరోజు స్వామివారి అభిషేకంకి అయితే ఈ ఆకాశగంగ జలం వాడతారు. సో ఈ వాటర్ తాగడం వలన ఏమైనా అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా తగ్గిపోతాయి. చుట్టూ పచ్చటి కొండల మధ్య అయితే ఈ టెంపుల్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ తిరుమల వచ్చేవారు అయితే ఈ టెంపుల్ని తప్పకుండా దర్శించుకోండి. సో టెంపుల్ అయితే చూడడానికి చాలా బాగా ఉంది, ఎవరైనా వెళ్ళొచ్చు. నడుచుకుంటూ వెళ్తున్న కొద్దీ డౌన్లో ఉంటుంది. సో ఇక్కడ హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుంది. Thank you for watching.